బాహుబలి ఏంటి బాహుబలి? లైసెన్స్ ఉందా నీకు? నీకు లైసెన్స్ ఉందా? నీకు లైసెన్స్ లేదు. లోడ్ ఏమో ఓవర్ లోడ్ వేసావు. రోడ్డు మీదకి వస్తే నువ్వు ఎవరిని ఎవరిని తీసుకుపోతావు పైకి?
సార్, ఇది కట్టడం కూడా చాలా దారుణం.
కదా, ఎవరిని తీసుకెళ్ళిపోతావు పైకి? ఎంత నీ వయసు? ట్వంటీ. నువ్వు లైసెన్స్ లేకుండా బండి ఎందుకు తోలుతున్నావు? మీ నాన్న పంపించారా? బండి ముందు సీట్ లోపల పెట్టండి.
ఎంత వయసు?
ఆ వేషధారణ బట్టే మన ఆలోచనలు అవన్నీ కూడా మారుతూ ఉంటాయి. ఏ నువ్వు లైసెన్స్ లేకుండా అసలు నువ్వు రోడ్ల మీదకి ఎలా వచ్చావు బాబు? అసలు ఏంటి లోడ్ ఏంటిది? ఇది ఊడి ఎవరి మీద పడితే ఏంటయ్యా అసలు ఇది?
లూజుగా, చాలా లూజుగా కట్టాడు సార్, చాలా లూజుగా కట్టాడు.
ఇది ఎవరి మీద పడితే రోడ్డు మీద వెళ్ళే అమాయకులు చూడు ఎలా ఊగుతుందో చూడు. రోడ్డు మీద వెళ్ళే అమాయకులు బలైపోతారు, నిలువున బలైపోతారు. చిన్నపిల్లలు ఫ్యామిలీస్ వెళ్తూ ఉంటారు, వాళ్ళ మీద పడితే బలైపోతారు. పట్టే మూడు లోడ్ ఆటోల్లో పట్టే సామాను ఒకే ఆటోలో తీసుకెళ్ళిపోతున్నావు నువ్వు. ఏదైనా జరగరాదని జరిగి ఇదిగో ఇప్పుడే ఊగిపోతుంది. జరగరాని జరిగి ఎవడన్నా మీద పడితే అయిపోయినట్టే.
ఇది రిబ్బన్తో కట్టాడు, ఇది రిబ్బన్తో.
మీ నాన్నగారిని రమ్మని చెప్పు, ఇంకో రెండు ఆటోలు తీసుకుని మీ నాన్నగారిని రమ్మని చెప్పు. ఈ లోడ్ లోపల పెట్టండి, ముందు లోడ్ లోపల పెట్టండి. నీ మనిషి దగ్గర
డ్రైవర్ కూడా నేనే. డ్రైవర్ కూడా మా అబ్బాయి.
ఆ కుర్రోడు ఏమవుతాడు? మీ అబ్బాయేనా? లైసెన్స్ ఉందా కుర్రోడికి? లేదా లైసెన్స్ లేదు.
లేదు.
ఏంటి ఆ లోడ్ ఏంటి? ఇలా చూడు, ఈ లోడ్ ఏంటిది?
మీరు పక్కన మా పిల్లలతో మీరు అలా.
ఈ లోడ్ ఏంటి? ఈ లోడ్ ఏంటండి? ఇంత ట్రాఫిక్ రద్దీ టైంలో స్కూల్ పిల్లలు ఫ్యామిలీస్ వెళ్తూ ఉంటే మీరు ఇంత లోడ్ వేసేసుకుని లైసెన్స్ మీకు నచ్చిందా?
లైట్ లైట్
అలాగా
లేదు సార్, నచ్చలేదు. చెప్పాను, మొక్కు ఉంది దర్గాకి.
ఉంటే ఇమీడియట్గా తీయించండి.
ప్లీజ్.
తల్లిదండ్రులుగా మీరు ఖండించకపోతే రేపు పొద్దున ఆ నేరానికి మనమే ప్రత్యక్షంగా ఆయన మన వేషభాషను బట్టి కూడా మన మైండ్ సెట్ మారుతూ ఉంటుంది. మంచిగా ఉంటే మంచి ఆలోచనలు వస్తాయి, చెడ్డగా ఉంటే చెడ్డ ఆలోచనలు వస్తాయి. సరే, అవన్నీ మాకు అనవసరం అండి. మీకు చెప్పాల్సిన చూశాను కాబట్టి చెప్తున్నాను నేను. మారితే మారుతారు, లేకపోతే లేదు. బట్ ఇదేంటిది?
లైట్ పెట్టే సార్, అది
మీ డ్రైవింగ్ లైసెన్స్ని క్యాన్సిలేషన్ పెడుతున్నాను. మీ డ్రైవింగ్ లైసెన్స్ క్యాన్సిలేషన్ పెడుతున్నాను.